హలో హాయ్ అండి, welcome to my channel Leela Krishna Music Vlogs. ఈరోజు మేము తిరుపతి వెళ్తున్నాం. ఇదిగోండి లగేజ్ కూడా ప్యాక్ చేసేసాం. అయితే అసలు ట్రైన్లో వెళ్ళాల్సింది, ఇప్పుడైతే కార్లో వెళ్తున్నాం. ట్రైన్కి అయితే రాను పోను రిజర్వేషన్ కూడా అయిపోయినాయండి. కాకపోతే ఏంటంటే కొన్ని అనివార్య కారణాల వల్ల మేము ఇప్పుడు కార్లో వెళ్తున్నాము. ఇదంతా కూడా మీకు లాంగ్ వీడియో పెడతాను, ఖచ్చితంగా మీరు అందరూ చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, వాళ్ళందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. లాంగ్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.
మీది అమ్మది ఏమైనా ఉంటుందా? కూరలు అయ్యి ఇందులో కూరలు రాలేదు, అదేనా?
లగేజ్ అయితే పెట్టేసాం, మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం.
అసలైతే ఈ ట్రిప్లో లెవెన్ మంది రావాలండి. అత్తయ్య గారు వాళ్ళందరూ కూడా రావాలి. కాకపోతే ఏంటంటే అత్తయ్య గారికి ఈ మధ్య హెల్త్ బాగాలేదు కదా, మళ్ళీ అక్కడ ఇబ్బంది పడతారేమో అని చెప్పేసి ఆగిపోయారనమాట. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం. అయితే అమ్మ వస్తున్నారండి. అమ్మని విజయవాడ పికప్ చేసుకోవాలి.
హాయ్. హాయ్.
హాయ్.
కారు ఎక్కి కూర్చోగానే తిరుపతి ప్రసాద్ అయితే వచ్చేసిందండి. తిరుపతి వెళ్లకుండానే ఎంత అదృష్టమో కదా.
మొన్న ఇక్కడ ఉత్సవాలు జరిపారుగా, మోడీ వచ్చాడుగా, అందుకని హడావిడి అంత చేసినట్టు.
విజయవాడకి అయితే రీచ్ అయిపోయాం.
అది అమ్మవారి ఆలయం వచ్చేసింది దగ్గరికి. జై భవాని తల్లి, అందరినీ చల్లగా కాపాడమ్మా.
ఇంకా అమ్మనైతే ఎక్కించేసుకున్నాం. అయితే ఎండలైతే మామూలుగా లేవండి. ఏదేమైనా కొంచెం తిరుపతి వెళ్ళిన తర్వాతే చల్లదనం అనేది మనం చూస్తాం అనుకుంటా. ఈ లోపు అయితే చచ్చామే. ఇంకా అమ్మని ఎక్కగానే హాయ్ చెప్పంటున్నానని చెప్తుంది. ఇంకా పిల్లలైతే అమ్మమ్మని చూడగానే అమ్మమ్మ మీద వాలిపోతారు కదా, ఇంకా ఆ పనిలో ఉన్నారు. ఇంకా అక్కడ ఒక్క ఫోటో తీసుకుని స్టార్ట్ అయిపోయామండి. తిరుపతికి వెళ్ళేటప్పుడు ఎన్ని టోల్ గేట్స్ ఉంటాయో కదండి. నాకెలా తెలుసు అంటే మేము ఎప్పుడు కారులోనే వెళ్తూ ఉంటాము, అందుకని చెప్పేసి నాకు ఒక ఐడియా ఉంది. అంతకుముందు నాకు యూట్యూబ్ ఛానల్ లేదు కదండి, అందుకని చెప్పేసి పర్ఫెక్ట్గా ఎప్పుడు వీడియోలు తీయలేదు. ఈసారి అయితే ఛానల్ కోసం కాకపోయినా కనీసం అసలు ఎన్ని టోల్ గేట్స్ ఉంటాయో లెక్క పెడదామని చెప్పేసి ఈసారి ఖచ్చితంగా వీడియోలు తీశానండి. ప్రతి ఒక్క టోల్ గేట్ని వీడియో తీశాను. మేము ఎప్పుడు తిరుపతి వెళ్ళినా సరేనండి బొప్పిడి ఆంజనేయ స్వామి గుళ్ళో ఆగి లంచ్ చేసుకుని వెళ్తాము. అయితే ఈసారి అక్కడ కుదరలేదు, కానీ వేరే ఆంజనేయ స్వామి గుళ్ళో ఆగి లంచ్ చేసామన్నమాట.
లంచ్ టైం ఏం కదండి, మేమైతే లంచ్ చేస్తాం. ఇక్కడ ఒక ప్లేస్ అయితే దొరికింది, అక్కడ లంచ్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి ఇలాగ ఇక్కడ కూడా మామిడికాయలు వస్తున్నారు. అది కూడా మా అమ్మ అక్కడ కూర్చొని తింటుంది.
భోజనం అంటేనే స్వీట్ కదా, స్వీట్ లేకుండా ఎలా, అందుకని చెప్పేసి సేమియా తీసుకొచ్చాను. సేమియా తాగేసి అందరం అయితే స్టార్ట్ అయిపోయాం. బయటికి దిగగానే అండి ఎండలకి తడిచి ముద్దయిపోతున్నాము, అంత భయంకరమైన ఎండలు ఉన్నాయి.
ఇంకా థర్డ్ టోల్గేట్కి అయితే వచ్చేసామండి. ఇది సెకండ్ కదా అని మీరు అనొచ్చు. ఇందాక అమ్మని పిక్ చేసుకున్నాం కదా, అక్కడ మిస్ అయిందండి ఒక టోల్గేట్, అది సెకండ్ది, ఇది వచ్చేసి థర్డ్ అనమాట. మీకు చెప్పాను కదండి ఇందాక, కౌంట్ చేయడం కోసమే వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా ఫోర్త్ టోల్గేట్ వచ్చేసి ఒంగోలు దగ్గర టోల్గేట్ అండి.
ఈ పైన స్కై వ్యూ అని చెప్పేసి హోటల్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. అంబియన్స్ కానీ ఫుడ్ కానీ చాలా బాగుంటుంది. మేము చాలాసార్లు వెళ్ళాం కానీ ఎప్పుడు కూడా వీడియోలు తీసుకోలేదు, ఓన్లీ ఫొటోస్ అయితే దిగాము. అయితే నాకు అప్పుడు ఛానల్ లేదని చెప్పాను కదా, అందుకని చెప్పేసి పెద్ద ఇంట్రెస్ట్ ఉండేది కాదు.
దీంతో ఫిఫ్త్ టోల్గేట్ అండి. మాటల్లో పడి సిక్స్త్ టోల్గేట్ దాకా వచ్చేసాము. అసలైతే విజయవాడ నుంచి లెక్క పెట్టామండి టోల్గేట్స్, అంతకు ముందు నుంచి లెక్క పెట్టాలి కదా. మొత్తం అన్నీ కూడా కలిపి ఎయిట్ అయినాయి అండి.
ఇది లాస్ట్ టోల్గేట్ అండి, ఇదైతే ఇంకా స్టార్ట్ అవ్వలేదంట.
పోన్లే. కడప.
ఫైనల్లీ తిరుపతి అయితే రీచ్ అయిపోయాం. ఇంకా కొండెక్కడం ఆలస్యం. చూసారండి ఇక్కడ అసలు అలా అడుగు పెట్టగానే వర్షం పడుతుంది. ఎండలకి తట్టుకోలేమని చెప్పగానే వర్షం కురిపించేస్తున్నాడు వెంకటేశ్వర స్వామి. నిజంగా అండి మాకైతే అలాగే అనిపించింది.
ఇదే అలాగే లెఫ్ట్
కింద తిరుపతి నుంచే వర్షం అనమాట.
హైదరాబాద్
ఇంకా నైట్కి అయితే ఇంకా పెద్ద వర్షం పడింది. ఇంకా తర్వాత రోజు దర్శనానికి కూడా చాలా పెద్ద వర్షం పడిందండి.
Road.
రావట్లేదు.
Continue on Alipiri Road for one and a half kilometers. In two hundred meters, at Alipiri Garuda Circle,
ఎప్పుడు తిరుపతి వచ్చినా సరే ఈ గరుత్మంతుడి దగ్గర ఖచ్చితంగా ఫోటోలు అయితే దిగుతాము. ఈ అయితే అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఆ జామ్ అయినప్పుడు గబగబా బయటకు వచ్చేసి నాలుగు ఫోటోలు అయితే దిగేవాళ్ళం. ఈసారి అయితే ట్రాఫిక్ జామ్ అవ్వలేదు, అందుకని చెప్పేసి మాకు కుదరలేదు. రిటర్న్లో అయితే దిగామండి.
రైట్.
ఇంకా చెకింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మేమైతే కొండెక్కడం స్టార్ట్ చేసేస్తున్నాం. అసలే వెనక కార్లు వచ్చేస్తే ఏమైనా కంగారు, అందులో మా అమ్మ కూడా ఇంకా కంగారు పెట్టేస్తూ ఉంటుంది. ఇంకా మేమైతే లగేజ్ అంతా ఎక్కించేసి స్టార్ట్ అయిపోయాము. మా వారైతే ఎప్పుడు కూడా లాంగ్ జర్నీకి వెళ్ళేటప్పుడు లగేజ్ నువ్వు కాదు కదా మోసేది, కారే కదా ఎక్కువ పెట్టు అంటారు. కానీ నేనైతే తిరుపతి వచ్చేటప్పుడు మాత్రం ఎక్కువ పెట్టనండి. ఎందుకంటే చెకింగ్ దగ్గర చాలా ఇబ్బంది పడతాం. అందులోనూ మన నిద్రలో ఉన్నాం అనుకోండి ఇంకా ఇబ్బంది.
అరుదైన శంఖ చక్రాదులిరుగడగంటి
వెంకటేశ్వర స్వామి కొండెక్కుతూ వెంకటేశ్వర స్వామి పాటలే వింటే ఎంత బాగుంటుందో కదా.
నమో వెంకటేశ నమో వెంకటేశ నమో వెంకటేశ.
అన్నమయ్య మూవీ వచ్చిన కొత్తలో అనుకుంటండి, మా డాడీ ఎప్పుడు కూడా అన్నమయ్య సాంగ్సే పెడుతూ ఉండేవాళ్ళు. అవన్నీ విని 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 నెక్స్ట్ ఏ సాంగ్ వస్తుందో చెప్పేస్తూ ఉండేవాళ్ళం మేము. ఏ పనిలో ఉన్నా సరే నోట్లో ఆడుతూ ఉండే అనమాట ఆ పాటలన్నీ. ఎంత బాగుంటాయో కదా మూవీలో సాంగ్స్ అన్నీ.
అదిగో
అప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే ఆ పాటలు వింటూ ఆ కొండ ఎక్కుతూ ఉంటే అసలు ఒళ్ళంతా నిక్కపొడుచుకుంటుందండి. అదేనండి గూస్ బంప్స్ వచ్చేస్తాయి అంటారు కదా, అట్లా ఉంది.
అంటి అలమేలు మంగ అండనుండే స్వామిని కంటి
ఎప్పుడైనా ఎక్కడైనా అన్నమయ్య సాంగ్స్ వింటుంటేనండి అసలు ఆ పాటలు వింటుంటే తిరుపతి గుర్తొచ్చేస్తూ ఉంటుంది. అసలు మొత్తం అంతా కూడా తిరుపతి అట్మాస్ఫియర్ అంతా కూడా మన కళ్ళకు కట్టినట్టు గుర్తొచ్చేస్తూ ఉంటుంది. మీకు కూడా అంతేనా? ఇక్కడ చూస్తున్నారు కదండి నామాలు, నేనైతే తీయడానికి ట్రై చేశానండి, సరిగ్గా కనిపించట్లేదు, బ్లర్గా కనిపిస్తున్నాయి.
కుల ధీరతను ఆవతి పడి మార్ధీతరు
నైట్ పూట ఎప్పుడైనా జర్నీ చేసేటప్పుడు ఎవరైనా మనల్ని ఓవర్టేక్ చేశారనుకోండి, మనకి ఎలా అనిపిస్తుంది? చాలా భయం వేస్తుంది కదా. అలాంటిది కొండెక్కేటప్పుడు ఓవర్టేక్ చేస్తే ఇంకా భయంగా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే నైట్ పూట జర్నీ చేసేటప్పుడు నేను ఒకటే మాట అంటాను లీలా గారిని, ముందరైతే వాళ్ళని వెళ్ళిపోని నాయనా, మనమైతే నిదానంగా వెళ్దాం అని చెప్పేసి అంటానండి. అయితే పక్క నుంచి నేను అంటున్నానుగా ప్రశాంతంగా వెళ్దాం, కంగారేం లేదు అని. అందులోనూ టైం ఇస్తారు కదండి మనకి కొండెక్కడానికి, ఆ టైం ప్రకారం ఎక్కాలి కదా.
అయిపోయిందమ్మా, వచ్చేసాం పైకి.
ఇంకా మేము కొండ అయితే ఎక్కేసామండి. ఇంకా ఫస్ట్ అయితే వెళ్ళగానే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే రూమ్స్ తీసుకోవాలి కదా. వెళ్ళగానే రూమ్స్ అయితే తీసేసుకున్నాము. ఇంకా మీకు మా రూమ్ కూడా చూపిస్తాను. ఇదేనండి మా రూము. అసలైతే రెండు రూమ్స్ తీసుకుందాం అనుకున్నామండి. అమ్మందిగా ఎందుకు వద్దులే, అందరం ఒక చోటే ఉందాం ఈసారి, మళ్ళీ మీరు అక్కడ మేము ఇక్కడ బోర్గా ఉంటుంది అని చెప్పేసి అందరం కలిసి సరదాగా ఇక్కడే ఉందాం అని చెప్పేసి అందండి. అందుకని ఒక రూమ్తో సరిపెట్టేసాం అనమాట. ఇంకా ఇక్కడైతే బట్టలు మార్చుకోవడానికి స్పెషల్గా ఒక రూమ్ అయితే ఇచ్చాడు. ఇంకా మేము లగేజ్ అంతా రూమ్లో పడేసి గుండెలు చేయించుకోవడానికి అయితే వెళ్ళిపోయామండి. ఎందుకంటే ఒక పని అయిపోతుంది కదా. ఇంకా లీలా గారు నందు ఇద్దరు గుండు చేయించుకుంటున్నారు. ఇంకా అమ్మ నేను పాప అయితే కత్తెరలు ఇస్తున్నామండి. మా వాళ్ళైతే హడావుడిగా వెళ్ళి గుండు చేయించేసుకుంటున్నారు. గబగబా నేను వాళ్ళని బయటికి లాక్కొచ్చి ఫొటోస్ అయితే తీసానండి. ఎందుకంటే ఎప్పుడైనా సరేనండి గుండు చేయించుకునే ముందు కొన్ని ఫొటోస్ అయితే దిగుతాము. ఎందుకంటే తర్వాత గుండే కదా, అందుకని గుర్తుగా ఉంటాయి కదా అని చెప్పేసి కొన్ని ఫొటోస్ అయితే దింపుతానండి. ఇంకా నేను వచ్చేసాము. ఆ తర్వాత నందును వాళ్ళ డాడీ గుండు చేయించేసుకున్నారు. ఇదిగోనండి మా గుండు బాసులు ఇద్దరిని చూసేయండి. ఇంకా గుండు చేయించుకున్న తర్వాత కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగేసాము. ఇంకా దిగి రూమ్కి అయితే వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయామండి. ఇంకా చక్కగా అందరం కూడా పడుకుని పోయాము.
అసలు మార్నింగ్ చూడండి ఎంత బాగుందో, అసలు ఇక్కడ ఎంత చల్లగా ఉందో. అసలు ఏదైనా తిరుపతి అంటేనే ఈ చల్లదనం ఉంటుంది కదా. ఇదిగోనండి కార్ అయితే అక్కడ పార్క్ చేసాము.
అయితే నైట్ వర్షం కూడా పడిందండి లైట్గా.
ఇక్కడ చూసారా అండి కిటికీలోంచి మా కార్ ఎలా కనిపిస్తుందో.
ఇంకా మేమందరం కూడా రెడీ అయిపోయామండి. ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. నేనైతే కంఫర్ట్గా ఉండాలని చెప్పేసి డ్రెస్ వేసుకున్నానండి. ఓకే బాయ్ అండి, వెళ్ళొస్తాం. అయితే దర్శనానికి ఫోన్స్ not allowed కదండి, అందుకని చెప్పేసి మేమైతే ముందులే కొన్ని ఫొటోస్ అయితే దిగేసాము. ఫొటోస్ దిగడం అయిపోయిన తర్వాత ఆ ఫోన్ కూడా కార్లో పెట్టేసి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనం చేసుకుంటుంటే ఒక అద్భుతం జరిగిందండి. ఏంటంటే కుంభవృష్టిగా వాన పడింది. ఇంకా అందుకని చెప్పేసి ఎక్కడ వాళ్ళని అక్కడ ఆపేశారు. మేమైతే కరెక్ట్గా వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్నప్పుడే ఆపేశారండి. అసలు అలాగే చూస్తూనే ఉండిపోయాం. అందులో ఆ రోజు గురువారం కావడంతో నేత్ర దర్శనం అండి. అసలు ఎంత బాగుందోనండి. ఎప్పుడు కూడా అలంకరణతో స్వామివారిని మొత్తం అంతా కూడా మూసేసినట్టు చేసేస్తారు. కానీ ఆ రోజు మాత్రం అండి అసలు ఎంత క్లియర్గా కనిపించాడు వెంకటేశ్వర స్వామి, చాలా బాగుంది. అసలు రెండు కళ్ళు సరిపోలేదండి స్వామివారిని చూడటానికి, ఎంత అదృష్టమో కదా. ఇంకా నైట్ ఆ వర్షంలో తడుచుకుంటూ అలాగే రూమ్కి అయితే వచ్చేసాము. చక్కగా ఫ్రెష్ అయిపోయి ఇంకా పడుకున్నామండి. ఇంకా మార్నింగ్ లేవగానే అందరం కూడా చక్కగా రెడీ అయిపోయాము. ఎందుకు అంటే ఆ రోజు మా పాప పుట్టినరోజు, అందుకని ఇంకా అందరం కూడా చక్కగా రెడీ అయిపోయి స్వామివారికి దీపారాధన చేయడానికి వెళ్తున్నాము. అసలైతే ఎప్పుడు కూడా దర్శనానికి వెళ్ళేటప్పుడే దీపారాధన కూడా చేసేసుకుని దర్శనానికి వెళ్తాము. అయితే నిన్న ఫుల్గా వర్షం పడింది కదా, దీపారాధన వెలిగించడానికి అస్సలు కుదరలేదు. అందుకనే ఈరోజు వెళ్తున్నాము. అందులోనూ పాప పుట్టినరోజు కూడా కదా, అన్నీ కలిసి వచ్చాయి అట్లా. ఇంకా వెళ్ళే దారిలో కొంచెం షాపింగ్ కూడా ఉందండి, అది కూడా కంప్లీట్ చేసుకుని వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాం.
డాడీ ఏడి?
ఇక్కడ ఒక కీ చైన్ మీద నాది లీలా గారిది నేమ్ రాయించుకున్నామండి. అసలు ఎంత బాగా రాశారు చూడండి మీరు కూడా.
ఎంత చదివావు బ్రదర్ నువ్వు?
అన్న నేను ఇంటర్ అన్నా.
స్కూల్లో కాలేజీలో కూడా నీకు మంచి ఫ్యాన్స్ ఉండి ఉంటారుగా?
అన్న అప్పుడు ఇంత రైటింగ్ లేదన్నయ్య.
లేదా?
ఆహా.
జీవితం నేర్పించేసింది అయితే నీకు.
అంతే.
చూడండి ఎంత బాగుందో కదా, అసలు ఎంత బాగా రాశారో. దేవుడు ప్రతి మనిషికి ఒక టాలెంట్ ఇస్తాడండి. కాకపోతే ఏంటంటే ఆ టాలెంట్ ఏంటి అనేది మనం తెలుసుకునే లోపే సగం జీవితం అయిపోద్ది. నేను చెప్పింది కరెక్టా కదా చెప్పండి మీరు? ఆ మిగతా సగం జీవితంలో ఈ టాలెంట్ని మెరుగుపరుచుకుందామా అంటే అప్పుడు అందరూ ఈ టైంలోనా, ఇప్పుడా, ఇప్పుడు నీకు అవసరమా, ఇలాంటివన్నీ డైలాగ్స్ అంటూ ఉంటారు. ఇంకా డైలాగ్స్ అని విన్న తర్వాత చేసే మూడు ఉత్సాహం రెండూ పోతాయి. ఏమంటారు? నేను చెప్పింది నిజమేనా కాదా? ఇంకా మేమైతే ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వచ్చి కూర్చున్నాము. ఫస్ట్ అక్కడ కూర్చొని దీపాలు తయారు చేసుకోవాలి కదా. అయితే ఎప్పుడు కూడా అమ్మే ప్రిపేర్ చేస్తుంది ఇవి. మామూలుగా అందరూ కూడా ప్రమిదల్లో చేస్తారు కదండి దీపారాధన. అమ్మ అయితే ఇట్లాగా బియ్య పిండితో ప్రమిదలు తయారు చేసి దాంట్లోకి ఆల్రెడీ ఆవు నెయ్యిలో ఒత్తులు నానపెట్టేసుకుని ఉంటుందండి. ఆ ఒత్తులు వేసి దాని మీద పచ్చకర్పూరం వేసి దీపారాధన చేస్తుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ఇట్లా పిండి దీపారాధన చేస్తే చాలా ఇష్టం అని చెప్పేసి.
పట్టుకో, వెలిగించు. ఇదిగో నా దగ్గరే అగ్గిపెట్టి. కర్పూరం వేసేసా. అదగమ్మా, చూడు, వెలిగించు.
నా స్టోరీ కూడా నువ్వే, నీ బర్త్డేకి నీతోనే స్టోరీ పెట్టు.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన హరిత పాప విష్ణు శక్తి జగన్మాత అనేక రత్న సంబోధ
చిన్నది చూడరా, ఆమ్లెట్ గుండె మీద వేస్తే వచ్చేస్తుంది.
అమ్మ అయితే బాగా పూజలు చేస్తారండి. అవన్నీ కూడా నాకు కూడా చెప్తారు కొన్ని కొన్ని. శనివారం పిండి దీపారాధన అలాంటివి కొన్ని కొన్ని చెప్తారు, నేను కూడా చేస్తూ ఉంటాను. ఇంకా దీపారాధన అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళాము. స్వామివారిని మీకు కూడా చూపిస్తాను, అందరూ దర్శనం చేసుకోండి. చేసుకున్నారండి. అందులోనూ ఆ రోజు మా పాప పుట్టినరోజు కదా. ఇప్పుడైతే పుట్టినరోజుకి అక్కడ ఉండాలి అని చెప్పేసి వెళ్ళాము. ఒకసారి అయితే అనుకోకుండా వచ్చిందండి. అంటే పాప చిన్నప్పుడు, అప్పుడైతే ఫుల్ జ్వరం వచ్చేసింది. అసలు కొత్త బట్టలు కూడా వేయలేదనమాట. ఇంకా పాపను అలాగే ఎత్తుకొని తీసుకొచ్చి ఇక్కడ దీపారాధన చేశాను చూసారా, అక్కడ తీసుకొచ్చి అలాగే కూర్చోబెట్టామండి నైట్ పూట. అట్లా ఒళ్ళో కూర్చోపెట్టుకొని అట్లాగే కూర్చున్నాము. ఆ తర్వాత తెల్లవారుజాము కల్లా జ్వరం అయితే తగ్గిపోయింది. మాకైతే చాలా భయం వేసింది, ఏంటి ఇక్కడ జ్వరం వచ్చింది, అసలు ఎట్లా ఏంటి అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఆల్రెడీ మనం చిన్నపిల్లలంటే సిరప్స్ మెడిసిన్స్ తీసుకెళ్తాం కదా, అవన్నీ వేసేసి చక్కగా ఇంకా ఆ రోజు నైట్ అంతా నిద్రపోలేదు. అక్కడికి తీసుకొచ్చుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకుని అట్లాగే కూర్చున్నాము. కొన్ని కొన్ని విషయాలు తలుచుకుంటుంటే భలే ఉంటుంది కదండి. అయితే మా పాప ఫస్ట్ టైం బోర్లా పడింది కూడా ఈ కొండ మీదే. ఇంకా మేము దీపారాధన చేసేసుకున్నాం కదా, ఇప్పుడు వెంగమాంబకి వెళ్తున్నామండి ప్రసాదం తినడానికి. అదేనండి అన్నప్రసాదం. రాగానే ఇక్కడ ఫొటోస్ దిగుదాం అనుకున్నామండి, కానీ అదేంటో దాన్ని చూస్తూ అలాగే ఉండిపోయాము, దిగడం కూడా మర్చిపోయాం అనమాట. ఇంకా లోపలికి వెళ్ళి చూడగానే బఫే సిస్టమ్ ఉందండి. అంటే నేను ఎప్పుడు చూడలేదు, ఒకవేళ క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా పెడతారో ఏమో. ఇదిగోనండి మా వాళ్ళైతే ఇక్కడ కూర్చొని తింటున్నారు. నేనైతే ఆల్రెడీ ప్లేట్ తెచ్చి పెట్టుకున్నాను. చక్కగా పరవాణం, వడ, బంగాళదుంపల కూర, కొబ్బరి పచ్చడి, సాంబారు, చారు, మజ్జిగ అన్నీ వేశారండి. మేము ఎప్పుడు వచ్చినా సరే తిరుపతి ఒక్కసారైనా సరే ఇక్కడ ప్రసాదం అయితే తప్పకుండా తింటాం. ఇంకా ప్రసాదం తినేసి రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్ కూడా ఖాళీ చేసేసి కిందకైతే దిగిపోదాం అని చెప్పేసి అనుకున్నామండి. అసలైతే కారే కదా, ఒక టూ డేస్ ఉండి ఎంజాయ్ చేద్దాం అనుకున్నాము. కాకపోతే పరిస్థితులు ఏం బాగోలేదు కదా, అందులోనూ హై అలర్ట్ ప్రకటించారు తిరుపతి. లీలా గారు అన్నారు కదా, ఇంకా ఎక్కువసేపు ఇక్కడ ఉండడం చాలా డేంజర్ అమ్మా, ఇంకా వెళ్ళిపోదాం అని చెప్పేసి అన్నారు. ఇంకా లైట్గా ఫేస్ వాష్లు అవి చేసేసుకుని లగేజ్ ప్యాక్ చేసేసుకుని ఇంకా కిందకైతే దిగిపోతున్నామండి. దిగే ముందు కొన్ని ఫొటోస్ అయితే దిగాము సరదాగా. అసలైతే ఈ తిరుపతి టూర్ అంతా కూడా ఒకటే వీడియో చేద్దామని చెప్పేసి అనుకున్నానండి. అదేంటో బాగా లెంతీ అయిపోయింది, అందుకని మూడు వీడియోలుగా డివైడ్ చేశానండి. ఇదైతే ఫస్ట్ కొండ దిగడం వరకు ఉంటుంది. ఆ తర్వాత కొండ దిగిన తర్వాత అలివేలు మంగాపురం వెళ్ళడం అవన్నీ కూడా ఇంకో వీడియో. ఇంకోటి ఏంటంటే శ్రీకాళహస్తి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్నామండి, అది మూడో వీడియోగా రిలీజ్ చేస్తాను. కొండ దిగే వరకు అయితే ఫస్ట్ వీడియోగా పెడుతున్నాను. కొద్దిగా లేట్ అయినా సరే మిగతా వీడియోలు అన్నీ కూడా పెడతానండి. కొండ ఎక్కుతున్నప్పుడు వర్షం పడింది చూసారు కదా మీరు, అట్లాగే ఇప్పుడు కొండ దిగుతుంటే వర్షం స్టార్ట్ అయింది. ఇంకా వెంకటేశ్వర స్వామి దయ వల్ల పెద్దగా పడలేదండి, సన్నగా జల్లుపడి ఆగిపోయింది. మామూలుగా రోడ్ల మీద వెళ్ళేటప్పుడు వర్షం పడింది అనుకోండి, కారు పక్కకు తీసి ఆపేస్తాము. కొండ దిగేటప్పుడు పడితే చాలా ఇబ్బంది కదా, దేవుడి దయ వల్ల పడలేదండి. సన్నగా జల్లుపడి ఆగిపోవడం వల్ల క్లైమేట్ అయితే చాలా బాగుందండి.
ఓం నమో వెంకటేశాయ.
చిన్నప్పుడు కొండ ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ ఒకటే మలుపులు, అసలు అవి అటు ఇటు పడిపోతూ ఉండేవాళ్ళం. ఇంకా కడుపులో తిప్పుతున్నట్టు, కళ్ళు తిరుగుతున్నట్టు రకరకాలుగా ఉండేది. బస్సులో వెళ్ళటం వల్ల ఏమోనండి అలా అనిపించేది. ఇంకా దిగేటప్పుడు ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదండి, అక్కడైతే ఆగి చక్కగా దర్శనం చేసుకుని లైట్గా స్నాక్స్ అయితే తీసుకుని ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. ఎండ అయితే బాగుందండి, అందుకని చెప్పేసి ఫొటోస్ ఏమి రావు అని చెప్పేసి అన్నారు లీలా గారు. అందుకని అక్కడ ఫొటోస్ అయితే ఏం దిగలేదండి.
వాటర్ తాగండి, ఆరోగ్యంగా ఉండండి.
ఇప్పుడు ప్రజెంట్ తిరుపతిలో మొత్తం అంతా కూడా ఈ బాటిల్స్ ఎక్కువగా నడుస్తున్నాయి. ఓన్లీ వాటర్ ఒకటి తాగేసి ఇచ్చేసామనుకోండి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అదే బాటిల్తో కలిపి అనుకోండి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మాకు బాటిల్స్ కావాలని చెప్పేసి ఒక నాలుగు బాటిల్స్ అయితే తీసుకున్నాం. అసలైతే మేము నడిచి కొండెక్కాల్సిందండి, ట్రైన్లో వచ్చుంటే కనుక ఖచ్చితంగా నడిచి ఎక్కేవాళ్ళం. నేను లీలా గారు ఏమనుకున్నామంటే ఈసారి పిల్లలకి టూ డేస్ హాలిడేస్ వస్తాయి కదా, అప్పుడు పిల్లల్ని వదిలిపెట్టేసి మేమిద్దరమే ట్రైన్కి రిజర్వేషన్లు కానీ దర్శనాలు కానీ ఏమీ చేయించుకోకుండా అలా వచ్చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. ఎప్పుడు కూడా అలా వెళ్ళలేదు, ఒకసారి అయితే అలా వెళ్ళి ట్రై చేసి ఆ జర్నీ ఎలా ఉందో, ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నానండి. అదంతా కూడా ఒక లాంగ్ వీడియో పెడతాను. పిల్లలతో కనుక ఇలా చేస్తే చాలా ఇబ్బంది పడతాం కదా, అందుకని చెప్పేసి నేను లీలా గారే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నామండి. మేము అనుకోండి ఎంత రిస్క్ అయినా ఎంత అనీజీగా ఉన్నా కూడా తట్టుకుంటాము. అయితే అప్పుడు కొండ కూడా నడిచి ఎక్కుతామండి. అయితే యూట్యూబ్ కోసమో దాంట్లో వీడియోలు పెట్టడం కోసమో చేయట్లేదండి ఇది, మేము ఒకసారి అనుకున్నామన్నమాట. అయితే లీలా గారిది జ్యువెలరీ ఫీల్డ్ కదా, ఎక్కువగా జ్యువెలరీ ఎగ్జిబిషన్స్కి వాటికి వెళ్ళేటప్పుడు పిల్లల్ని తీసుకెళ్లకుండా వెళ్ళేవాళ్ళమండి. ఎందుకంటే అక్కడ ఎయిటీన్ దాటితే కానీ లోపలికి పంపించరు, అందుకని పిల్లల్ని తీసుకెళ్లకుండా వెళ్ళిపోయేవాళ్ళం. ఇంకా అక్కడ చుట్టుపక్కల ప్లేసెస్ ఉంటాయి కదండి చూసేవి, అవన్నీ కూడా మేమిద్దరమే తిరిగి వచ్చేసేవాళ్ళం. అట్లా వెళ్ళి చాలా రోజులు అయిపోయింది కదా, అందుకని చెప్పేసి ఇట్లా ప్లాన్ చేసుకున్నాం అనమాట. త్వరలోనే ఆ టూర్ వీడియో అయితే మన ఛానల్లో వస్తుంది. ఏదేమైనా ఇప్పుడైతే మేము చాలా తక్కువగానే తిరుగుతున్నామండి టూర్స్. ఒకప్పుడైతే బాగా వెళ్ళేవాళ్ళం. ఇంకా నయం నాకు అప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదు కాబట్టి సరిపోయింది, బాగా ఎంజాయ్ చేశాను. ఇప్పుడైతే ఖచ్చితంగా ఎంజాయ్ చేసేదాన్ని కాదండి, ఎందుకంటే ఏ టూర్కి వెళ్ళినా సరే అక్కడ వీడియో తీసుకోవడమే సరిపోతుంది నాకు, ఎంజాయ్ చేయడం ఏమో కానీ. నేను ఒక యూట్యూబర్ని అయిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఎంత పెద్ద పెద్ద యూట్యూబర్లు అయినా సరే, ఎంత మంచి ప్లేసులు వెళ్ళినా సరే అక్కడ వాళ్ళు ఖచ్చితంగా ఎంజాయ్ చేయలేరండి. ఎందుకంటే వాళ్ళకి వీడియోలు తీసుకోవడమే సరిపోతుంది. మన పెద్దవాళ్ళు సామెతలు ఊరికనే పెట్టలేదండి. అందుకనే అంటారు ఒకటి కావాలి అంటే ఒకటి వదులుకోవాలి అని. నేను చెప్పింది నిజమేనా కాదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా మేమైతే కొండ దిగిపోయామండి. వెళ్ళేటప్పుడు గరుత్మంతుడి దగ్గర ఫొటోస్ దిగలేదు కదా, అందుకని చెప్పేసి రిటర్న్లో దిగాము. అయితే ఈ వీడియో అయితే ఇక్కడితో అయిపోయిందండి. చెప్పాను కదా మీకు బాగా లెంత్ వీడియో అయిపోయింది, మూడు వీడియోలుగా డివైడ్ చేశానని చెప్పేసి. ఇది వచ్చేసి ఫస్ట్ వీడియో అండి. మిగతా వీడియోలన్నీ కూడా త్వరలోనే రిలీజ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఒక ఫ్లైఓవర్ ఎక్కబోతున్నామండి మనం. ఆ ఫ్లైఓవర్ అంతా కూడా పైన గరుడు పక్షుల్లాగా పెట్టారు, అంటే ఆ డిజైన్లో పెట్టారనమాట. అయితే విషయం ఏంటంటే ఆ ఫ్లైఓవర్ పేరు గరుడు సేతు ఫ్లైఓవర్ అంటండి. ఇదిగోనండి, ఇదేనండి ఆ ఫ్లైఓవరు. ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీ Leela Krishna Music Vlogs. అందరికీ బాయ్ అండి.